ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మన అందరి ఆశాజ్యోతి గుర్రం జాషువా గారు, ఎందుకంటే మన వినుకొండ అని చెప్పుకోవటంలో మనకి చాలా తృప్తి ఉంది, గౌరవం. ఎక్కడ కూడా ప్రపంచ దేశాల స్థాయికి వెళ్ళినటువంటి వారిని ఆయన మన ప్రాంతంలో పుట్టడం వాస్తవంగా ఆయన మనందరి అదృష్టంగా కూడా భావించాలి. ఆయన 130వ జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క నాయకులు వాళ్ళందరూ కూడా వారికి వారి జయంతి వేడుకల్లో పాల్గొన్నందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను, కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాను. నిజంగా అలాంటి మహానుభావులు మరి ఈ వినుకొండని ఎంతగానో ప్రేమించారు, అభిమానించారు. వినుకొండ చరిత్రని మరి దేశం మొత్తం సాటి చెప్పినటువంటి వ్యక్తి మరి మన గుర్రం జాషువా గారు. వారి ఆశయాలు అనుగుణంగా మనం అందరం కూడా ఈ వినుకొండ అభివృద్ధికి మనం అందరం సహకరించాలని. మరి కాకపోతే ఈ వినుకొండ అభివృద్ధి అంటే మరి గతంలో చూసాం, ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ లాంటి కార్యక్రమాలు, అదేవిధంగా పేదవాళ్ళకి అన్ని విధాల అండగా ఉన్నటువంటి ఆనాడు. మరి ఆ తర్వాత మన నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, నిజంగా పేదవాడికి వీళ్ళు జాషువా గారు లాంటి వారు ఏదైతే ఆశించారో ఆ ఆశలకి అనుగుణంగా పాలన అందించిన వారు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ప్రతి ఒక్క పేద కుటుంబాన్ని ఆదుకున్న ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు జాషువా గారి గురించి కూడా వారు ఒక మీటింగ్లో చెప్పారు. అలా ఎప్పుడైనా ఒక మనిషి పుట్టడం, ఆ మనిషి చరిత్ర చెప్పుకునే విధంగా ఉండాలి అని ఇవాళ జాషువా గారి చరిత్ర చెప్పుకునే విధంగా ఉంది. మన ప్రాంతం కావటం మనం అంగా గర్వపడాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియపరుచుకుంటూ జాషువా గారి జయంతి వేడుకల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.